హాయ్ అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. ఈరోజు మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే ఎంతో Tasty అండ్ ఉప్మా ఉప్మా అయితే చేసుకుందామండి. ఎందుకంటే నన్ను ఒకరు అడిగారు, అక్క తెలిసిన అక్క అడిగింది ఉప్మా రెసిపీ, ఉప్మా తెలియదా అనొచ్చు, కానీ మేము చేసుకునే స్టైల్లో మీకు అయితే చూపిస్తున్నాము. ఎవరికైనా ఒకవేళ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్గా మా ఇంట్లో మా హస్బెండ్కి అయితే అలాగా వేరుశనగలు లేకపోతే అసలు ఉప్మా కానీ ఏమీ తినరు. సో తన కోసం స్పెషల్గా అయితే ఖచ్చితంగా వేరుశనగులు అయితే వేస్తాను. తర్వాత అందులోనే అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసేసి బాగా వేయించిన తర్వాత అందులోనే గ్లా రెండు గ్లాసులు బియ్యం నూక ఉప్మా బియ్యం బియ్యం నూక అయితే తీసుకున్నామండి. ఈ బియ్యం నూక అయితే బయట కొనింది కాదు, ఇంట్లోనే చేశారు. అత్తయ్య అయితే తిరగలతో విసిరారు. నిజంగా ఇంట్లో చేసిన రవ్వ వలన ఏమో తెలియదు కానీ ఆ రవ్వ అయితే చాలా చిన్నగా రావడంతో టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. అందుకని ఆల్రెడీ నిన్న కాకుండా అంటే ఈరోజు ట్వంటీ వన్ ట్వంటీ కాకుండా నైన్టీన్త్న ఉప్మా చేసాము. మళ్ళీ ఈరోజు ట్వంటీ వన్ మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చుకుని మళ్ళీ ఐదు ఉప్మా చేసుకున్నాము. ఎందుకంటే నాకు టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువ అంత ఉప్మా తినేదాన్ని కాదు, కానీ ఇక్కడ ఇంట్లో విసిరిన నూక అది చాలా సన్నగా రావడంతో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు అయితే నువ్వు రవ్వ అనేది నేను ముందుగా వేయించేసి తర్వాత వాటర్ వేసేదాన్ని. ముందు రవ్వ వేయించేసి నీళ్ళు మరిగాక రవ్వ వేసేదాన్ని. కానీ ఇక్కడ మాత్రం నేను ముందైతే నీళ్ళు రవ్వని ఈ పోపుతో పాటు బాగా వేయించేసి పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. మధ్య మధ్యలో వేరుశనగలు నేనే తినేస్తున్నాను, చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పి. చూసారు కదా, ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఈ ఉప్మా మిక్స్ కూడా మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే అవైలబుల్గా ఉందండి. కేజీ అయితే టూ నైంటీ నైన్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ప్రతిదీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో హైజీన్గా చేస్తున్నాము. మీ ఎటువంటి డౌట్ లేకుండా మా మీద నమ్మకంతో ఆర్డర్ పెట్టుకుంటే ఖచ్చితంగా మీ వరకు పంపిస్తాము. Thank you అండి. బాయ్.